విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే అధిక ఫీజుల వ్యవహారం తెరపైకి వస్తుంది. ఇందులో అందరి వేళ్లు ప్రైవేటు పాఠశాలపైనే చూపిస్తారు. దీనిపై ప్రైవేటు పాఠశాల యాజమాన్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు లెక్కల జోగిరామిరెడ్డితో కేటీవీ ప్రతినిధి ఉమామహేశ్వరి ముఖాముఖి.
సార్, గత ప్రభుత్వంలో హైకోర్టులో ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ అంటే 50కి పైగా కేసులు వేయడం జరిగింది. అన్ని కేసులు పెట్టడానికి కారణం ఏమంటారు?
దాన్ని బట్టి చెప్పొచ్చు, గత ప్రభుత్వము ప్రైవేటు విద్యా సంస్థలపై ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టిందో అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
50 పైన హైకోర్టులో మేము కేసులు ఫైల్ చేసినామంటే నిజంగా చెప్పాలంటే జీవో నెంబర్ 1 1194 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పైన ప్రైవేటు పాఠశాలలు కానీ ప్రైవేటు విద్యా సంస్థలు ఎక్కడో ఏదో రేర్ కేసులో కోర్టుకు వెళ్ళడం జరిగింది.
ఓకే.
కానీ ఒకే ఒక ప్రభుత్వ హాయంలో దాదాపు 50కి పైన కేసులు పెట్టడం జరిగిందంటే గత ప్రభుత్వం మా పైన ఒక అణిచివేత ధోరణి ప్రదర్శించడం వల్లనే వాటి నుంచి రక్షించుకోవడానికి మేము ప్రభుత్వాన్ని అప్రోచ్ అయినప్పటికీ కూడా మా మీద ఎటువంటి కనికరం లేకుండా ప్రవర్తించడం వలన మేము కోర్టుకు వెళ్ళి హైకోర్టు నుండి, ఆనరబుల్ హైకోర్టు నుండి మేము కొంతవరకు రక్షించబడ్డాం.
ఓకే.
దీనికి కారణం ముఖ్యంగా ఇన్ని రకాలుగా మమ్మల్ని బాధిస్తూ ఉంటే మా వెనుక మా యొక్క అసోసియేషన్ లీగల్ అడ్వైజర్ అయినటువంటి శ్రీ విజయ్ గారు తోడ్పాటు అందించి ఎప్పటికప్పుడు ప్రైవేట్ సమస్య పాఠశాలలకు కానీ విద్యా సంస్థలకు వచ్చేటువంటి సమస్యలపైన ఆయన మేము అడిగిన తక్షణమే కోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి మాకు రిలీఫ్ తీసుకురావడం వల్ల నిజంగా మేము గత ప్రభుత్వంలో బతికి బట్టగలిగాము.
ఓకే. అలాగే సార్, ఇప్పుడు విద్యా సంస్థలన్నీ కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు అధికంగా స్టూడెంట్స్ నుంచి అధికంగా ఫీజు వసూలు చేస్తున్నారు అనేటువంటి ప్రచారం సోషల్ మీడియాలో కానీ ఇట్లా ప్రింట్ are electronic మీడియాలో కానీ విపరీతంగా ప్రచారం జరుగుతోంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? నిజంగానే అలాంటి అధికంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతుందంటారా?
ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఓకే.
ఎందువల్ల అంటే my self sustained single management schools అంటే ఒక్క యాజమాన్యం కింద నడపబడుతున్నటువంటి స్కూల్స్ దాదాపు రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలు 12,000 ఉంటే దాంట్లో చిన్న చితక కొంత చిన్న చిన్న స్కూల్ అన్నీ కూడా దాదాపు 9,000 నుంచి 10,000 స్కూళ్ళు ఉన్నాయి.
ఓకే.
ఒక 2,000 నుంచి 3,000 లోపల ఈ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేది ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఈ యొక్క కార్పొరేట్ స్కూల్స్, తర్వాత ఇంటర్నేషనల్ స్కూల్స్లు, తర్వాత హైదరాబాద్ పబ్లిక్ స్కూల్స్, ఇట్లా పెద్ద పెద్ద యాజమాన్యాల కింద నడపబడేటువంటి పాఠశాలలో అత్యధిక ఫీజులు వాళ్ళు వసూలు చేస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా చిన్న చిన్న స్కూళ్ళల్లో మేము యావరేజ్ ఫీజు తీసుకున్నట్లయితే మాకు 15,000 నుంచి 20,000 లోపలే ఉంటుంది, కానీ అంతకన్నా మించేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఇది ఏ విధంగా 15,000 నుంచి 20,000 రూపాయలు కూడా ఫీజు తీసుకోలేకపోతే మరి ఆ బళ్ళల్లో క్వాలిఫైడ్ స్టాఫ్ ఏమి, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి, ఇవన్నీ ఏ విధంగా ఏర్పాటు చేయగలుగుతాం?
ఓకే.
చాలా తక్కువ ఫీజులతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి, అక్కడ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి స్కూళ్ళు మా self sustained single management school నడపబడుతున్నాయి తప్ప ఎక్కడో కార్పొరేట్ స్కూల్ వాళ్ళు రాబట్టేటువంటి ఫీజులన్నింటిని కూడా మాకు కూడా ఆస్వాదిస్తూ మమ్మల్ని కూడా దాంట్లోకే ఆ కోవలేకే చేర్చడం అనేటువంటిది కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం.
ఓకే.
ఇప్పటికైనా సరే మరి ఈ ప్రచారం చేసేటువంటి వాళ్ళంతా కూడా మీరు కార్పొరేట్ స్కూళ్ళలో ఫీజులు ఉంటే కార్పొరేట్ను మెన్షన్ చేసి ప్రచారం చేయాల్సి తప్ప ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి సింగిల్ మేనేజ్మెంట్ స్కూల్స్లో చిన్న చిన్న స్కూళ్ళల్లో కూడా ఫీజులు ఎక్కువ అనేటువంటిది చేయడం అనేది, ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదనేటువంటిది నా యొక్క అభిప్రాయం.